Welcome back to our channel Akshaya collection Anantapur అండి. మంచి పెళ్ళిళ్ళ సీజన్ కదా, అందులో పూజలు, వ్రతాలు, కార్తీక మాసం అంటేనే ప్రతి ఒక్కటి కూడా స్పెషల్ కదండి. సో అందుకోసమే మీకోసంగా నేను మంచి బ్యాంగిల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. అది కూడా ఆఫర్ ప్రైస్లో హెవీ బ్యాంగిల్ అండి. చూడండి ఎంత బాగుంది కదా, అసలు చాలా బాగుందండి. అసలు ఇంకా సేమ్ గోల్డే గోల్డ్ అన్నట్టే ఉంది. లక్ష్మీదేవి అమ్మవారి కింద మరి చిన్న చిన్న ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. పింక్ అండ్ గ్రీన్ స్టోన్ కూడా వచ్చేసింది. చాలా బాగుంది. హెవీ అండి. మీరు మిడిల్లో వేసుకున్నారు అంటే చాలా బాగుంటుంది, లేదు అంటే సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నక్షి ఫినిషింగ్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇవి ఓన్లీ ఈ Saturday Sunday మాత్రమే ఆఫర్ ప్రైస్ అండి. మరి మండే వచ్చినా కూడా ఉండదండి. మరి ఎంత కాస్ట్ అనుకుంటున్నారా? ప్రీమియం క్వాలిటీ అండి. ఓన్లీ ₹559 మాత్రమే అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సో ఇవైతే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్ అండి, కానీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. మరి ఎందుకు ఆలస్యం, కావాలన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ ప్లేస్ చేసుకోండి. చేసుకుంటే ఎలా ఉంటుందో చూడండి. చూడండి, చాలా బాగుందండి అసలు. మరి లోకల్ వాళ్ళకైతే మనం ఒక 10 మినిట్స్లో మీరు సెలెక్ట్ చేసుకునేటువంటి జ్యువెలరీ ఒక 10 మినిట్స్లో ర్యాపిడో సర్వీస్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ₹2000 బిల్ చేసిన వాళ్ళకు అది కూడా ఫ్రీ సర్వీస్ ఇవ్వడం జరుగుతుందండి. మరి ఎందుకు ఆలస్యం, ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ ప్లేస్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి కలెక్షన్స్ కోసంగా మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే ఇన్స్టాను కూడా ఫాలో చేసేయండి. బాయ్.